కార్యకర్తలే పార్టీకి పట్టుకొమ్మలు, కష్టపడిన వారికి టీడీపీలో సముచిత స్థానం. మండల, క్లస్టర్, యూనిట్, గ్రామ బూతు కమిటీల ప్రమాణ స్వీకారం కార్యక్రమంలో మంత్రివర్యులు NMD ఫరూక్. Nandyal, 13 November 2025. Nandyal. తెలుగుదేశం పార్టీ కోసం నిస్వార్థంగా కష్టపడే ప్రతి కార్యకర్తకు, నాయకుడికి పార్టీలో ఎల్లప్పుడూ సముచితమైన గుర్తింపు లభిస్తుందని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర న్యాయశాఖ మరియు మైనార్టీ సంక్షేమ శాఖ మంత్రివర్యులు ఎన్ఎండి ఫరూక్ గారు స్పష్టం చేశారు. నంద్యాల నియోజకవర్గంలో నూతనంగా ఏర్పడిన మండల, క్లస్టర్, యూనిట్, గ్రామ, బూత్ కమిటీల ప్రమాణ స్వీకారం కార్యక్రమం నియోజకవర్గ టీడీపీ కార్యాలయం రాజ్ టాకీస్ నందు బుధవారం ఘనంగా నిర్వహించబడింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మంత్రి ఎన్ఎండి ఫరూక్ హాజరయ్యారు. ఈ కార్యక్రమానికి టీడీపీ సీనియర్ నాయకులు మరియు మాజీ కౌన్సిలర్ మిద్దె చిన్న ఉసేని అధ్యక్షత వహించారు. ఈ సందర్భంగా మంత్రివర్యులు ఎన్ఎండి ఫరూక్ మాట్లాడుతూ ఇటీవల టీడీపీ అధికారంలోకి రావడానికి పార్టీ అమలు చేసిన CUB, క్లస్టర్, యూనిట్, బూత్ వ్యవస్థ కీలక పాత్ర పోషించిందని ప్రశంసించారు. క్షేత్రస్థాయిలో పార్టీ కార్యక్రమాలను ప్రజల్లోకి తీసుకెళ్లడంలో ఈ వ్యవస్థ చాలా బాగా పనిచేసిందని, పార్టీ కోసం రోజువారీగా కష్టపడిన నిజమైన యోధులు ఈరోజు ఇక్కడ ప్రమాణ స్వీకారం చేస్తున్నారన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ రాష్ట్ర యువ నాయకులు ఎన్ఎండి ఫయాజ్, మాజీ ZP vice chairman Kottala Siva Nagireddy, TDP రాష్ట్ర కార్యదర్శి AVR Prasad, Andhra Pradesh minority finance corporation director మరియు నంద్యాల పట్టణ అధ్యక్షులు మునియార్ ఖలీల్, నంద్యాల మండల కన్వీనర్ విశ్వనాథరెడ్డి, గోస్పాడు మండల కన్వీనర్ తులసీశ్వర్ రెడ్డి, నీటి సంఘాల chairman Chabolu Iliyaz, Gospadu society chairman Veerasimhareddy, councillor Nagarjuna.
Party ఆదేశాల ప్రకారం రాష్ట్ర వ్యాప్తంగా కూడా 11, 12, 13 తేదీల్లో ఈ ప్రమాణ స్వీకారోత్సవ కార్యక్రమం పెట్టుకున్నాను. క్లస్టర్కు, యూనిట్లకు, బూత్ ఇన్ఛార్జి ఆ కార్యక్రమం చేయమని చెప్పడం జరిగింది. కాబట్టి ఈ కార్యక్రమంలో అభివృద్ధి కార్యక్రమాల గురించి మనం ఎన్నో పెట్టుకున్నాం, చాలా ఉన్నాయి, చాలా సమస్యల గురించి చెప్పారు. వ్యవస్థలో కొంచెం రూపాలు ఉన్నాయని చెప్పి సుఖంగా చెప్పాడు. కాబట్టి దానికి సంసిద్ధం అవసరం ఉంది, దాన్ని గురించి బహిర్గతంగా మనం చెప్పాల్సిన అవసరం లేదు.
నమస్కారం. మనం చూసాం, మన పార్టీ వచ్చి 1.5 ఇయర్ అయింది. 1.5 ఇయర్ ముందు సిచ్యువేషన్ చూడాల్సి మనకు అసలు సీటే ఇయ్యరు అని చాలా మంది సీట్ రాదు అన్నారు. దాని తర్వాత సీట్ వచ్చిన తర్వాత సీట్ ఎలా గెలవరు అన్నారు. కానీ మనం చూసాం ఈ కార్యకర్తలు ఎంత కష్టపడ్డారు. మనకి అప్పుడు బూత్ ఇన్ఛార్జీలు లేరు, బూత్లో పనిచేసే వాళ్ళు లేరు. కానీ మా మీద నమ్మకం పెట్టుకున్న బూత్ ఇన్ఛార్జీలు, బూత్లో పనిచేసే వాళ్ళందరికీ కృతజ్ఞత తెలుపుతున్నాను.
మేము అస్సలు ఈ ఊర్లో చూశారు మీరు, ఎవరు ఫరూక్ గారు ఎక్కడ గెలుస్తారు, డబ్బులు ఎక్కడ పెడతారు అనే మాటే ఉంది. కానీ మా మీద నమ్మకం పెట్టుకున్నారు అందరూ. అందరూ గ్యారంటీ కంపల్సరీగా ఫరూక్ గారు గెలుస్తారని ఆ నమ్మకంతో మా ముందు మా వెనకాల కార్యకర్తలు వచ్చారు. ఇంకోటి చూసాం మనం, ఇన్నిసార్లు గెలిచినా మనకి మైనార్టీ లీడరే అంటారు, కానీ మనం ఇక 4 సార్లు 5 సార్లు పోటీ చేసి 4 సార్లు 5 సార్లు గెలిచాం. కొంతమంది లీడర్లు ఇంకా మైనార్టీ లీడర్లే అంటారు, ఇంకా మైనార్టీ వాళ్ళే గెలిచారంటారు. ఇన్ని సంవత్సరాలు, 20 సంవత్సరాలు 30 సంవత్సరాల నుంచి పార్టీకి పనిచేస్తున్నాము, నంద్యాలకు పనిచేస్తున్నాము, ఇంకా మైనార్టీ లీడరే అంటుంటారు మనల్ని. మీ అందరూ గుర్తుపెట్టుకోవాలి, మనం నంద్యాలకు పనిచేస్తున్నాం. నంద్యాలలో ఉన్న ప్రతి ప్రజలకి, ప్రతి వ్యక్తి కోసం పనిచేస్తున్నాం, ఓన్లీ మైనార్టీల కోసం కాదు. మాకు ఈ గెలుపులో మైనార్టీ ఒక్కరే కాదు, అందరూ పనిచేశారు. అందరు పని చేసినందుకే మేము గెలిచాము. మనం చూసాం ఈ లాస్ట్ ఎలక్షన్ ఎంత కష్టపడ్డాము. గోస్పాడులో అయితే ఒక నెల తిరిగాం. మా తులసి రెడ్డి కూడా తెలుసు, తులసి రెడ్డి మా నమ్మకంతో డైలీ వచ్చి మాతో తిరిగేవాళ్ళు. వాళ్ళు తీసుకో ప్రతి సందుకు తిప్పిండు. ఈ నమ్మకం పెట్టుకున్నందుకే మేము గెలిచాము. మీ అందరికీ తెలుసు, మీరు ఇప్పుడు ఈ ఎలక్షన్స్ చూస్తున్నాం, ఇంకా ముందు ఎలక్షన్స్ వస్తున్నాయి. ఈ ఎలక్షన్స్ కూడా మీరు అంతే కష్టపడాలి. మీరు చూసే మున్సిపాలిటీ ఉంది, ఇంకా 20 సంవత్సరాల నుంచి వైసీపీ వాళ్ళ చేతిలోనే ఉంది. ప్లస్ ఈ చైర్మన్, వేరే ఎంపీటీసీ, జెడ్పీటీసీ అన్ని 20 సంవత్సరాల నుంచి వాళ్ళ చేతిలో ఉన్నాయి. ఈసారి మనం కష్టపడి మీ అందరికి రిక్వెస్ట్ చేసేది, మనం ఎలా ఎమ్మెల్యే కష్టపడ్డాము, ఈ ఎలక్షన్ అసెంబ్లీ ఎలక్షన్స్ కష్టపడ్డాము, అలాగే కష్టపడి ఈ ముందు వచ్చే ఎలక్షన్స్ అన్ని మనం కైవసం చేసుకోవాలి. అందుకు మీ అందరికి ధన్యవాదాలు. మరీ మరీ ముఖ్యంగా ఈసారి ప్రమాణ స్వీకారం చేసిన అందరికీ ధన్యవాదాలు చెప్పుకుంటూ, కంగ్రాచులేట్ చేసుకుంటూ, మీ అందరికి మేమంతా ఉన్నామని మీ హామీ ఇస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు చాలా కృతజ్ఞతలు. Thank you.